ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న ఎస్వీఆర్ న్యూస్ కి స్వాగతం. కడప జిల్లా బద్వేలు నియోజకవర్గం గాంధీనగర్ పట్టణ ఆరోగ్య కేంద్ర పరిధిలోగల మహేశ్వర్ రెడ్డి ప్రాథమికోన్నత పాఠశాల నందు డాక్టర్ పి శరత్ చంద్ర మరియు సబ్ యూనిట్ ఆఫీసర్ ఇండ్ల సుబ్బరాయుడు ఆధ్వర్యంలో పాఠశాల యందలి విద్యార్థి విద్యార్థినులకు కీటకజనిత వ్యాధుల గురించి మరియు పరిసర పరిశుభ్రత, చేతుల శుభ్రత గురించి అక్కడి పిల్లలకు వివరించడం జరిగినది. వాతావరణ మార్పుల వల్ల malaria, dengue, chikungunya, diarrhoea, typhoid, కామెర్లు లాంటి వ్యాధులు కలిగే అవకాశాలు ఉంటాయి కనుక మీరంతా పాఠశాల చుట్టుప్రక్కల మరియు మీ ఇంటి చుట్టూ పరిసరాల్లో నీటి నిలువలు లేకుండా చూసుకోవడం వల్ల ఈ దోమల అనేవి అభివృద్ధి చెందకుండా ఉంటాయని, ఈ దోమలను ప్రారంభ దశలోనే అరికడితే, అనగా ఈ నీటి నిలువలలో దోమలు గుడ్లు పెట్టి అవి లార్వా, ప్యూపా, అడల్ట్ దోమగా అభివృద్ధి చెంది అవి మనల్ని కుడితే ఇలాంటి జ్వరాలు వచ్చే అవకాశాలు ఉంటాయి కనుక మన ఇంటి చుట్టూ ప్రక్కల, మన పాఠశాల చుట్టుపక్కల నీటి నిలువలు లేకుండా చూసుకుంటే ఇలాంటి వ్యాధుల నుండి మనము, మన చుట్టుపక్కల ప్రజలు ఆరోగ్యంగా ఉంటారని, మరియు కాచి చల్లార్చిన నీటిని త్రాగడం వల్ల కూడా ఇలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయని, ఆహారానికి ముందు, కాలకృత్యాలు తర్వాత చేతులు శుభ్రంగా కడుక్కోవాలని, వేడివేడి ఆహార పదార్థాలు తీసుకోవాలని, రాత్రిపూట దోమతెరలు, శరీరానికి నిండు దుస్తులు, కిటికీలకు తలుపులకు దోమల వలలు, వేపాకు పొగలాంటివి వేసుకోవడం వల్ల, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనమంతా చాలా వరకు ఆరోగ్యంగా ఉంటామని అక్కడి విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయులకు వివరించడం జరిగినది. ఈ కార్యక్రమంలో health supervisor P Sivaramareddy, health assistant K Venkata Subbaiah, A N M S Karimun, principal Venkata Subbaiah, Sujatha, Asaramulu, Umadevi, ఉపాధ్యాయ బృందం పాల్గొనడం జరిగినది. ఈ కార్యక్రమం అనంతరం పిల్లల చేత మానవహారం చేయించడం జరిగినది.
వడలి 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 వడలి. పాటిద్దాం, పాటిద్దాం, పరిసర పరిశుభ్రత పాటిద్దాం. పాటిద్దాం, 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 పాటిద్దాం. దోమకాటు తెలుపు రంగులో ఉండాలి. దోమకాటు, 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 దోమకాటు. ఆరోగ్యమే, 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 ఆరోగ్యమే. వడాలి, వడాలి, దోమకాటు వడాలి, వడాలి, వాడాలి, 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 వాడాలి. పాటిద్దాం పాటిద్దాం అంటే పరిసరాల పరిశుభ్రత అన్నాం కదా, ఇంకోటి వ్యక్తిగత ప్రాటి పరిశుభ్రత పాటిద్దామని చెప్పాలి. పలుకుతారు కదా, పాటిద్దాం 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 పాటిద్దాం. ఆరోగ్యమే ఆరోగ్యమే ఆరోగ్యమే. దోమకాటు పెను ప్రమాదము, దోమకాటు చేసుకుంటున్నాను. మీరందరూ కూడా పిల్లలు సైలెన్స్ ఉంటే నేను ఈ జ్వరాలు మన వంతు మనం ఏం చేయాలి, పుట్టిన మనం కూడా పుట్టకుండా ఉండాలంటే మనం ఆచరించవలసిన పద్ధతులు ఏంటి, అవి ఏ దోమ కుడితే ఏ జ్వరం వస్తుంది, దాని లైఫ్ సైకిల్ ఏంటి, అది ఎక్కడ నివసిస్తుంది అనేది ఆ జ్వరం లక్షణాలు వేసుకోవడానికి సభాముఖంగా సవనీయంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇకపోతే సబ్జెక్ట్ వెళ్దాం. ఇది ఎక్కడ పడినా సైక్లోన్ ఉంది కాబట్టి వెళ్ళినా ఏ జిల్లా వెళ్ళినా కూడా అయ్యో జ్వరము అమ్మో జ్వరం అనేటువంటి రోజులు దాపురించాయి కాబట్టి మీకు అక్షర జ్ఞానం కలిగినటువంటి విద్యార్థి విద్యార్థులకు చెప్పాలని గవర్నమెంట్ యొక్క ప్రోటోకాల్ ప్రకారం.